శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాసం పౌర్ణమిని పురస్కరించుకుని మూలవిరాట్, ముఖ్యంగా నైరుతి భాగంలో వెలసిన మహాగణపతి, ఆది వినాయకుడు, విఘ్నాలను తొలగించే విఘ్న మహారాజు మహాగణపతికి భక్తులు పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆది వినాయకుని కృపాకటాక్షాలకు పాత్రులయ్యారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని జిల్లా రఘునాథ ఆలయం బొడ్డెమ్మ చెరువు దగ్గర కొన్ని దశాబ్దాలకు పైగా వెలసిన మహాగణపతి విఘ్నేశ్వరుడికి శ్రీ క్రోధినామ సంవత్సర మాఘమాసం పౌర్ణమిని పురస్కరించుకుని పూజా కార్యక్రమాలు, అర్చన, అభిషేకాలు, గణపతి హోమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం మహా అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ చిలుముల భూషణచారి, అర్చకులు సంజీవ్ శర్మ, కమిటీ సభ్యులు మాట్లాడుతూ కొన్ని వందల సంవత్సరాల క్రితం తవ్వకాల్లో బయల్పడిన ఎంతో మహిమాన్విత కూడిన మహాగణపతి అని తెలియజేశారు. భక్తుల కొంగుబంగారమై మొక్కిన కోరికలు తీరుస్తూ అందరికీ మంచి జరుగుతుందన్నారు. అమెరికాలో స్థిరపడినప్పటికీ తమ మిత్రుడు ఈ ఆలయం నిర్మించడం జరిగిందన్నారు. అప్పట్లో సముద్ర రామదాసు ప్రతిష్ఠించడం జరిగిందని తెలిపారు. 2011లో తమ స్నేహితుని ద్వారా పునర్నిర్మాణం చేయడం జరిగిందన్నారు. ఆలయ ఆవరణలో ఉన్న రావి చెట్టు సైతం వందేళ్లకు పైగా చరిత్ర కలిగిందన్నారు. మహాగణపతికి పూజించి కోరిన కోరికలను తీర్చడం జరుగుతుందన్నారు. అలాగే స్థానికంగా ఉన్న కమిటీ సభ్యులే గాని భక్తులు ఎంతో నమ్మకంతో మహాగణపతి పూజలు నిర్వహిస్తూ వారికి తోచిన విధంగా సహాయ సహకారాలు అందించడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో అన్న సత్రం నిర్మాణానికి కృషి చేయడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో గిరీష్ శర్మ, ఆనంద్ శ్రీనివాస్, భూపాల్ రవిచారి, శ్రీనివాస్, గోపాల్, శ్రావణ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గణేశాయ నమ. ఓం గం గణపతే నమ. ఈ శ్రీ మహాగణపతి దేవాలయం బొడ్డెమ్మ చెరువు దగ్గర. ఈ చాలా పురాతన మహాగణపతి. ఇది 2 సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసిన చెరువులో తీసిన చెరువు తీసినప్పుడు వెలిసిన విగ్రహం ఇక్కడ మూల విగ్రహము. ఇది దేశ పర్యటన సమర్థ రామదాస్ గారు దేశ పర్యటన భాగంగా ఇక్కడ వినాయకుడిని, ఈ గణపతిని ప్రతిష్ఠించినగా స్థల పురాణం తెలియజేసింది. ఇక్కడ మనకు ఇది 2011లో ఇది పునర్నిర్మాణం, చాలా చిన్నదిగా ఉండే దేవాలయము. ఇది తర్వాత 2011లో ఈ మహా దేవాలయము నిర్మాణం చేయబడినది, పునర్నిర్మాణం చేయబడినది. ఈ గణపతి ఇక్కడ మనము ఈ ఏ కోరికలకు మనం మనసులో ఏది అనుకున్నా కానీ నెరవేర్చే శ్రీ గణపతి. మనకు సంతాన విషయంలో కానివ్వండి, అట్లాగే ఆర్థిక సమస్య కానివ్వండి, మన సమస్యలన్నీ వెనువెంటనే తొలగిస్తే మహాగణపతి దేవుడు. ఈ లోపల ఈ దేవాలయంలో ఒక రాగి వృక్షం ఉంది. ఆ రాగి వృక్షాన్ని కూడా మనము దీపం వెలిగించేసి ఆ చెట్టుకు మనము ఏదైతే మన మనసులో పెళ్లి విషయం కానివ్వండి, ఏ సంతానం ఒక 11 ప్రదక్షిణలు చేసినా సో శనివారం కానీ మంగళవారం కానీ ఇట్లా 11 సార్లు వచ్చి ప్రదక్షిణ చేస్తే మనకు మన కోరిక కూడా నెరవేరుతుంది. చాలా పురాతన ఆ రాగి చెట్టు వృక్షం కూడా ఒక 100 సంవత్సరాల క్రితం ఇది. ఈ ప్రాంతం అంతా ఆ మహాగణపతి మనకు రక్షిస్తూ ఉన్నాడు. నిజామాబాద్ పట్టణం కానివ్వండి, చుట్టుపక్కల ప్రాంతం అంతా మనల్ని సస్యశ్యామలుగా మనల్ని రక్షిస్తాడు. ఇది నిజామాబాద్కు నైరుతి భాగంలో ఉన్న మహాగణపతి దేవుడు. ఇది ముఖ్యంగా ఈ అంతా చాలా బలంగా ఉన్న ఈ గణపతి మనకి ఎసుంటి సమస్యలనే వెనువెంటనే తొలగించేస్తాడు. ఆ గణపతి దేవుడి చాలా పురాతనమైనది. ఇది ఒక మా అమెరికాలో ఉన్న మా స్నేహితుల ద్వారా అతను ఒక డొనేట్ చేయంగా ఈ దేవాలయం ఇప్పటి వరకు ఇంతవరకు నిర్మాణం చేయించబడింది. ఇంకా అభివృద్ధి చేయడానికి నాకు భక్తులు సహాయ సహకారంతో అందిస్తే ఇంకా ఈ దేవాలయాన్ని ఒక అన్నసత్రాన్ని కూడా నిర్మించాలని అనుకుంటున్నా. భక్తుల సహాయ సహకారంగా రావాలి. భక్తులు కూడా వచ్చి తమ కోరికలు నెరవేర్చుకొని సమస్యలు ఉంటే సమస్యను తీసేసుకొని ప్రసాదాలు స్వీకరించగలని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై గణేశాయ నమః.
జై గణేష్.